నేను పెంగరగుంట హై స్కూల్ హెడ్ మాస్టరు. మా పాఠశాలలో ఒక అనుకోని జరిగింది ఇన్సిడెంట్, కొంచెం బాధాకరమైన విషయము. ఏమంటే, సునీత అనే ఒక 10th class అమ్మాయి చనిపోయింది. కారణం ఏమంటే, ఆ పాప ప్రెగ్నెంట్ రావడం వల్ల. ఆ పాప పాఠశాలకి 9th class నుండి సరిగ్గా రావట్లేదు, అంటే ఇర్రెగ్యులరు. నెలకి 4 రోజులు 5 రోజులు వస్తుంది అంతే. వాళ్ళ పేరెంట్స్ చాలా పూరు. వాళ్ళ నాన్న ఏమి పట్టించుకోడంట ఇంటి విషయాలు. ఈ పాపే ఆవులు మేపి పాలు పితికి దాంతో జీవనం గడిపోయింది. వాళ్ళ అమ్మ కూడా హెల్త్ బాగాలేదు ఆమెకి. ఈ విషయాన్ని కనుక్కుని ఎవరో ఆ పాపని బాగా సెడ్యూ చేసినట్టుగా ఉన్నారు, అన్యాయం చేసి ఉన్నారు ఆ పాపకి. ఈ పాప ప్రెగ్నెన్సీ అనే విషయము ఇటు స్కూల్లో కానీ అటు పేరెంట్స్ కానీ కనీసం ఆమె పెంచిన అమ్మమ్మకి కానీ తెలియకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఎలా అంటే, ప్రతి నెల ఈ పీరియడ్స్ కోసం స్నానానికి వేడి నీళ్ళు పెట్టేదేమో, ఆ నాప్కిన్స్ తీసుకెళ్లేదంట బాత్రూమ్కి, తలుపేసుకునేదంట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఈ లోపలికి పంపించలేదు, రప్పించుకునేది లేదు. అదేవిధంగా వీపు రుద్దేదానికి కూడా పిలుచుకునేది లేదంట, నాకు సిగ్గు అనేసి తలుపేసుకునేదంట. అంటే ఎవరికి తెలియకుండా ఇన్ని రోజులు మేనేజ్ చేసింది ఆ పాప. ఇది చాలా బాధాకరమైన విషయము. 10th class చదివే ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే అమ్మాయి చనిపోవడం అనేది చాలా శోచనీయం. పాఠశాలకే చాలా కష్టసాధ్యమైన విషయము. 6th class నుండి పాఠశాలకు వస్తుంది ఆ పాప. ఇక్కడ నుండి 6th నుండి చేరింది ఇక్కడ. కానీ 8th వరకు పర్వాలేదు, కానీ 9th class నుండి ఇర్రెగ్యులరు. అంటే నెలకి 4 రోజులు 5 రోజులు మాత్రం బడికి వస్తూ ఉంది. ఎందుకు ఈ విధంగా బడికి వస్తా అనేసి మేము ఎంక్వైరీ చేసినాము. ఆ తర్వాత తల్లిదండ్రులకు చెప్పమిచ్చినాము. మేమే సచివాలయం ద్వారా వాళ్ళ మహిళా పోలీసు వాళ్ళ ద్వారా ఇంటికి వెళ్ళి విచారించినాము. కానీ వాళ్ళు చెప్పిన విషయం ఏమంటే, ఆవులు మేపడం ఒకటే. మేము బలవంతం చేయడం వల్ల ఒక లెటర్ కూడా డిక్లరేషన్ తీసుకున్నాం వాళ్ళ అమ్మ దగ్గర నుండి, ఇక మీద మేము కరెక్ట్గా బడికి పంపిస్తాము, ఎందుకంటే 10th class public కాబట్టి అనేసి. కానీ ఆ లెటర్ తీసుకున్న తర్వాత కూడా యథాప్రకారమే సరిగా రావట్లేదు ఆ బడికి. సచివాలయం వాళ్ళు కనీసము వారానికి ఒకసారి పోతా ఉన్నాము, మేము వెళ్తా ఉన్నాము ఆ పాప ఇంటికి పిలుచుకొచ్చేదానికి. వాళ్ళ అమ్మ ఎప్పుడు పిలుచుకొచ్చినా ఏడుస్తూ చెప్తా ఉంది, నాకు ఆరోగ్యం బాగలేదు, ఈ పాపే మమ్మల్ని సాకుతా ఉంది, వాళ్ళ ఏమి పట్టించుకోవడం లేదు, ఇంకో పాప ఉంది చెల్లె, వీళ్ళ చెల్లెని కూడా ఈమె సాకుతా ఉంది అనేసి కారణం చెప్తా ఉంది. కాబట్టి దీనికి అన్నిటికీ మూల కారణము పేదరికమే అని నాకు అనిపిస్తూ ఉంది. నెక్స్ట్ తాగుడు. వాళ్ళ నాన్న తాగుడు వల్ల సంసారమే సర్వనాశనం అయిపోయింది. ఆయన తాగుడు అలవాటు లేకుండా ఉండింటే కూతుళ్ళని బాగా సక్రమంగా సాకింటాడేమో, అది తెలియదు. కానీ ఈ తాగుడు వ్యసనం వల్లనే ఒక బంగారు భవిష్యత్తు ఉండే అమ్మాయి జీవితము పాడైపోయిందని నేను తెలియజేస్తా ఉన్నా.
పాప వచ్చి తమ్ముని కూతురు సార్.
పాప పేరు?
పాప పేరు సునీత, బేబీని అంటాము, మామూలుగా సునీత అని పిలుస్తాము. కాకపోతే ఆ పాప 10th స్కూల్కి పోతా ఉన్నింది, చదువుకుంటా ఉన్నింది. చదువు లేనప్పుడు వాళ్ళంతా కూడా కూలికి పోతా ఉన్నింది. మాది జరుగుబాటు తక్కువ సార్. మాది మాకు. కాబట్టి ఏందో కామాలో పసికిళ్ళు వచ్చింది అనేసి లావెక్కిపోతా ఉంది. ఇవి మాకు తెలియదు సార్, మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కూడా తెలియదు. కాకపోతే పసికిలో కామాలో అనేసి హాస్పిటల్ పిలుచుకొని పోయి మనం పొలం పెద్ద హాస్పిటల్ కల్లా చెకప్ చేపించితే అది అప్పుడు ఇవన్నీ ఏం తెలీదు. వాళ్ళు రక్తం తీసుకొని రక్త పరీక్ష చేసినారే కానీ ఈ డీటెయిల్ మాకు పెద్ద హాస్పిటల్ కల్లా చెప్పలేదు సార్. కాకపోతే మాత్రలు ఇచ్చినారు, 15 రోజులు తర్వాత మళ్ళీ రండి అని చెప్పినారు. సరే నేను ఏంటంటే 15 రోజులు వాడేసిపోతే అయ్యారు బలం అయిపోయింది సార్. బలం అయ్యే కాడికి మళ్ళీ బంగారు పొలం వేసుకుని పోయినాం. బంగారు పొలంలో ఈడ అయ్యేలేదు, పెద్ద హాస్పిటల్ అయ్యేలేదు, చిత్తూరు పోనా నేను రాయిచ్చినారు. చిత్తూరు పోయినాము, నిన్న పోయినాము. నిన్న ఈ మాటతో చెకప్ చేసి వాళ్ళు డాక్టర్లు 8వ నెల పాపకు మీరేం చేస్తా ఉన్నారు నేను మమ్మల్ని అడిగినారు. మాకు తెలియనే తెలియదు సార్, ఈ పాప 10th స్కూల్కి పోతా ఉంది, చదువుకుంటా ఉంది, మాకు తెలీదు నేను చెప్పినాము. మళ్ళీ ఆటి నుంచి ఆపరేషన్ చేస్తే ఈ బిడ్డ బతుకుతుంది అని చెప్పినారు. సరే వాళ్ళు సైన్ చేయమంటే గ్యారెంటీ మేము చెప్పలేము, మీరు సైన్ చేయండి, కాబట్టి చేసే ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పినారు సార్ వాళ్ళు. సరే సైన్ చేసినాము. రాత్రి 12 గంటలకు ఏడు అయ్యేలేదు, తిరుపతి రే హాస్పిటల్కి వేసుకొని పోన్నానని చెప్పినారు. వాళ్ళే అంబులెన్స్ పంపించినారు. బిడ్డని తల్లిని ఆవిడ ఆపరేషన్ చేసి ఎత్తేసినారు. బిడ్డని ఎత్తుకొని పోయి ఐసీలో పెట్టినాము.
ఏం బిడ్డ?
మగపిల్లలు సార్. పోతే ఈ అమ్మ సగం దోళనే పానం వదిలేసింది సార్. పానం వదిలేసింది. కాకపోతే
మీకు ఎవరి మీద డౌట్ ఉందా, అనుమానం ఉందా?
ఉన్నది.
అనుమానం ముగ్గురు మీద ఉంది సార్, మాకు ముగ్గురు మీద ఉంది సార్.
మా ఊర్లో మేము బతికి బతికి.
కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లీట్ అంటే ఎస్ఐ సారు రమ్మని అన్నాడు. కాబట్టి వాళ్ళ డాడీ బిడిత ఉన్నాడు, రాలేకపోయినాడు. ఈరోజు పోస్ట్ మార్టం ఆడే చేసి ఇస్తానని చెప్పినారు. నెక్స్ట్ టైం అంటే ఎస్ఐ సారు వాటికి తిరుపతి పోయినాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ తవ సంతకాలు తీసుకొని యాక్షన్ తీసుకుంటాము, వచ్చి ఇంకోటి చేస్తాము, ఈవినింగ్ టెస్ట్ చేస్తాము, మీ డౌట్ ఎవరి మీద ఉంటే చెప్తే వాళ్ళని పట్టుకొని ఈవినింగ్ టెస్ట్ చేసి వాళ్ళు కరిగిన టెస్ట్ మేము చేస్తాము, చూస్తాము, మీకు న్యాయం చేస్తానని చెప్పినారు సార్.
మేము పని ఉంటే పని పూడుస్తాము. మా పిల్లలు పాప స్కూల్ పోతుంది, పాప పని పూడుస్తుంది. మేము తలా 6 గంటకంతా పనికి వెళ్ళిపోతాం సార్. మేము ఇంటికాడ ఉండేలేదు.
మీకేమైనా అనుమానం ఉందా? ఆ పాప మీద?
మాకు ఎవరి పైన అనుమానం లేదు సార్ వాళ్ళ పైన.
ఆ పాప బిహేవియర్ ఎట్లుంటుంది అమ్మా?
ఆ పాప అంత రీతి ఏం లేదు రాదు సార్.
ఉం?
ఏదో కూటికి కూడా జరిగే కష్టం వాళ్ళకి.
అవును, నెంబర్ చెప్తావా?
ఆ మారున్న వాళ్ళు ఆ పాప 2 నెలలు స్కూల్ పోతా ఉండే, 2 నెలలు పనికి పోతా ఉండే, ఆవులు పోతా ఉంది, కూలీ నాలి కూడా చేసుకుంటా ఉంది ఆ బిడ్డ.
సరే కట్ చేస్తా గబానా రాసుకొని చెప్పు.
మాకేమి ఇవ్వాల ఏం తెలియదు సార్.